నమస్తే అండి. పదవుల్లో ఎవరైనా కానీ పదవుల్లో అధికారంలో ఉన్నంతకాలం ఏ విషయంలోనైనా కానీ రాజకీయంగా వాళ్ళే గెలుపొందాలి అన్నటువంటి విధంగా భావిస్తారు. అది సహజం. లిక్కర్ స్కామ్ కేసులో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి, తొందరపడుతున్నారు అరెస్ట్ చేయాలని. వాస్తవంగా చూస్తుంటే చంద్రబాబు గారి పర్యటన ఆరు రోజుల పర్యటన సింగపూర్. మరి సింగపూర్ ఆరు రోజుల పర్యటన నాలుగు రోజులకే కుదింపు చేసుకుని వచ్చేశారు. నారాయణ గారు అక్కడ ఉన్నారనుకోండి. అయితే పదకొండు కోట్ల రూపాయలు దొరకంగానే తొందరగా సింగపూర్ నుంచి వచ్చేసారు. తొందరగా జగన్మోహన్ రెడ్డిని లోపలేసేయాలి, అరెస్ట్ చేయాలి అన్నటువంటి ఉద్దేశంతో. ఇలాంటి కేసులకు సంబంధించి వీళ్ళు ఒక లీగల్ ఎక్స్పర్ట్ టీమును పెట్టుకున్నారు. ఆ టీముకు లూథ్రా సలహాల మేరకు అని అంటారు. ఆయన పంపించినటువంటి లాయర్లతో సంప్రదింపులు చేసుకుని ఢిల్లీ నుంచి నడుపుతున్నారట. పదకొండు కోట్ల రూపాయలు అక్కడ ఉన్నాయి. ఇట్లా అలాగే జగన్మోహన్ రెడ్డి చెప్పడానికి దాన్ని ఆధారంగా చూపించడానికి కుదరదు. రాజకేశరెడ్డి కోర్టుకు వెళ్ళి ఏం చెప్తున్నారు, ఆ నోట్లన్నీ ఫోటోలు తీపించండి, ఆ నంబర్ల ఆధారంగా అవి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాయి, ఎవరి చేతులు మారాయి, మీరే చూడండి, విచారణ చేయండి, నాకు సంబంధం లేదు వాటితో. అయితే దీనిపైన కూడా ఫ్యూచర్లో ఇన్వెస్టిగేషన్ చేయిస్తారు, నిర్వహిస్తారు. కస్టడీలో ఉన్నటువంటి వరుణ్ అన్న అతను ఆ డబ్బులు జగన్కి ఇవ్వాల్సినవి అక్కడ పెట్టాను అని చెప్పడం అని ఇట్లాగే సిట్ అధికారులు చర్యలు తీసుకున్నారు. అసలు ఇక్కడ డబ్బులు ఆల్రెడీగా పనిచేశారని ఇంతకు ముందే చెప్పి ఉన్నారు. మరి అప్పుడు పంపిస్తే మరి ఇవి ఎక్కడివి, ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి, ఇవి ఎవరు ఇచ్చారు, ఇట్లాగంతా కూడా ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డిని లోపలికి తోసేయాలి అని అంటే ఆధారాలు కావాలి కదా. ఆధారాలు లేకుండా లోపల వేసేయటం అంటూ కుదరదు. ఈ నోట్లు అక్కడ పదకొండు కోట్లు ఉన్నాయి, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చెప్పారు కాబట్టి అది ఇట్లాంటివి ఏవి కూడా అది ఇవన్నీ ఆధారాలుగా చూపించలేదు. సరైనటువంటి ఆధారాలు దొరకాలి. వాటి కోసం ఒకటి రెండు రోజుల్లోనే సరైనటువంటి చర్యలు తీసుకోబోతున్నాము అని హోంమంత్రి గారు అనిత గారు కూడా చెప్పడం, వేచి చూడండి ఒక రెండు రోజులు మీకు క్లారిటీ ఇస్తాను అనేటటువంటి విధంగా చెప్పడం అంటే ఎంత తొందరపడుతున్నారు అన్నటువంటిది తెలుస్తుంది. దీనిపైన మీరైతే ఏమంటారు? నమస్తే.